అంటే సుమారు ఒక ఒక వెయ్యి సినిమాలకు ముహూర్తం చేసినటువంటి ఒక పురోహితుడుగా లేదా పూజారిగా నేను కూడా సినిమా సొమ్మును తిన్నాను కాబట్టి ఒక రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది నేను చూసానండి నేను చూశాను నా సో ఒక నైంటీ పర్సెంట్ డెవలప్మెంట్ ఉంది నైంటీ పర్సెంట్ అంటే మెయిన్ ఆక్సిజన్ లేదు ప్లస్ వెంటిలేటర్ లేదు సో వాళ్ళ ఫాదర్ టచ్ చేసినప్పుడు ఏడుస్తూ ఉన్నాడు అది నేను కళ్ళలో నీళ్లు వస్తున్నాయి సో అంతవరకు అయితే నేను ఇవాళ గమనించింది అయితే అది ఈరోజు బాబులో కదలిక ఉంది ఆక్సిజన్ లేదు అట్ ది సేమ్ టైం ఆ వెంటిలేటర్ కూడా తీసేసినారు సోప్ నెల అటు ఇటు అయినా ఖచ్చితంగా కోలుకుంటాడు అనేటువంటిది నా ఉద్దేశం దానికోసం మనం మృత్యుంజయ హోమాన్ని కూడా ఈ వారంలో నిర్వహించడానికి నేను నిర్ణయం తీసుకుంటే అదే మృత్యు ఎవరైతే అపమృత్యు దోషం అపమృత్యు దోషం అంటే దగ్గరగా ఉంటారో క్రిటికల్ పొజిషన్లో ఉంటారో వాళ్ళు బయట పోవడానికి నిర్వహించేటువంటిది మృత్యుంజయ హోమము సో ఆ మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలి అనేటువంటిది నా సంకల్పం మాట్లాడినాను ఇప్పుడు వాళ్ళ ఫాదర్ వస్తే అది కూడా మాట్లాడి దానికి హోమం మన ఆఫీస్లో కానీ ఫామ్ హౌస్లో కానీ నిర్వహిస్తాం అంటే వాళ్ళ తరపున ఎవరో ఒకళ్ళు సంకల్పానికి రావాలి కదా అందుకని మూడు రోజులు చేయాలి కదా దానికి లేట్ వాళ్ళ ఫాదర్ ఎవరన్నా ఒకళ్ళు వాళ్ళ తరఫున సంకల్పం చెప్పడానికి రావాలి కదా అందుకని అయితే ఇండస్ట్రీకి మీకు గ్యాప్ అనేది రీసెంట్ గా కావచ్చు మీరు జాతకాలు చెప్పడం వల్ల కావచ్చు ఇట్లా చాలా ఇష్యూస్ అనేది వచ్చింది కదా సో ఇండస్ట్రీ కి సంబంధించి ఇది జరిగింది అంటే ఆ రోజు ప్రీమియర్ కి రావడం వల్ల సో ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి ఏమైనా వచ్చారని నాకేం సంబంధం ఇప్పుడు జాతకాలను బట్టి జరుగుతాయి ఏదైనా కానీ ఇప్పుడు అల్లు అర్జున్ జాతకరీ ఆయనకు ఆరో ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి అది జరుగుతుంది ఎవ్వరు అతిథులు కాదు నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే కలియుగంలో డబ్బు ఎక్కడ ఉంటుందో రిస్క్ అక్కడ ఉంటుంది దెర్ ఇస్ నో డెవలప్మెంట్ ఇన్ కంఫర్టబుల్ జోన్ ప్రతి దగ్గర సమస్యలు ఉంటాయి సమస్యలు ఉండకుండా ఎక్కడ ఉండదు సో వాళ్ళు ఫేస్ చేయాలి అంతే వచ్చినప్పుడు ఫేస్ నేను ఎట్లా అయితే కష్టకాలంలో నేను ఫేస్ చేస్తారో సమాజంలో అందరూ ఫేస్ చేస్తారు ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేయాల్సిందే అనుకోని ఒక సంఘటన కావాలని ఎవరు చేయరు సో లక్షల మంది గ్యాదర్ అయినప్పుడు వేల మంది గ్యాదర్ అయినప్పుడు కొన్ని ఇన్సిడెంట్ జరుగుతాయి జరిగినప్పుడు అల్లు అర్జున్ జాతకం బాగుంది అని ఇప్పుడు కూడా చెప్తున్నా మార్చి వరకు బాగాలేదు మార్చి ఇరవై తొమ్మిది నుండి బాగుంది షష్ఠగ్రహ కూటమి అనేది చాలా మంది సూచి టైం చెప్పినప్పుడు ఇప్పుడు కూడా చెప్తాను ఉన్నా నేను ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్న జాతకం బాగుండడానికి ఇలాంటి ఇన్సిడెంట్లకు సంబంధం లేదండి ఇలాంటి ఇన్సిడెంట్ వేరు ఇది దీనివల్ల ఆయన ఏం నేర్చుకుంటారు ఫర్దర్గా ఆయన ఎట్లా బిహేవ్ చేస్తారనేది ముఖ్యం తప్ప ప్రతి ప్రతిదీ మన జీవితంలో తప్పులు సమస్యలు అనేటువంటివి మనం మారడానికి మనం ఇంకో పది మెట్లు ఎదగడానికి అవకాశం ఇస్తాయి సో లోపలికి వెళ్ళి చూడడం జరిగింది సో నేనైతే చాలా నమ్మకంగా ఉన్నాను ఖచ్చితంగా బాబు ఆరోగ్యవంతుడై తిరిగి బయటికి వస్తాడు సో ఎటువంటి అనుమానం లేదు ఇప్పుడు తను వాళ్ళ తండ్రి ఇలా చేయి వేయగానే ఇమీడియట్గా కళ్ళు తెరిచి చూసినాడు సో మేమిద్దరమే ఉన్నాం లోపల సో నా కళ్ళతో నేను చూడడం జరిగింది సో నా వంతు సహాయంగా పాపకి సంబంధించి ఈ ఈ సహాయం రెండు లక్షల రూపాయలు అనేది పాపకు ఇచ్చేటువంటి సహాయం ఇది ఎందుకంటే చాలామంది మంచి వ్యక్తులు మంచి మనస్కులు చాలామంది సహాయం చేస్తూ ఉన్నారు సో అది కాకుండా నేనైతే పాపకు సంబంధించి వీళ్ళ పాపకు సంబంధించి ఇచ్చేటువంటి ఒక రెండు లక్షల రూపాయలు ఇచ్చి అలాగే బాబుకు సంబంధించి మృత్యుంజయ హోమాన్ని నిర్వహించాలి అనేటువంటిది నేను తీసుకున్నటువంటి నిర్ణయం నా వంతు సహాయంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి నేను ఒక రూపాయి సొంత తిన్నాను కాబట్టి ఒక ఇరవై ఏళ్ల నుండి అందుకని నేను చేయాలనుకున్నాను ఇది నా వంతు సహాయంగా రెండు లక్షల రూపాయలు ఇస్తాను అదిగా నా సొంత డబ్బుతో చేస్తాను కాబట్టి వాళ్ళకి హలో ఎక్కడండి భాస్కర్ గారు ఒక రెండు ఒక రెండు కోట్ల శాండ్విష్ ఒక రోజు వాయించారండి